హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. నేటి మన అంశం యేసుక్రీస్తు పునరుద్ధానం, the resurrection of Jesus Christ. ఆ మధ్య ఒక సోదరుడు మమ్మల్ని ఒక ప్రశ్న అడిగాడు. యేసుక్రీస్తు చారిత్రకత మీద మీరు రెండు మూడు వీడియోలు చేశారు, కానీ యేసుక్రీస్తు పునరుద్ధానంపై కనీసం ఒక్క వీడియో కూడా చెయ్యలేదు కనుక ఆ అంశంపై రెఫరెన్సులు చూపిస్తూ చరిత్రపరంగా ఉన్న మంచి వీడియో చేయండి అని అడగడం జరిగింది. ఆ కోరిక మేరకు ఈ వీడియో చేయడం జరుగుతున్నది. ఇందులో మేము ఎవిడెన్షియల్ క్వాలిటీతో ఉన్న కొన్ని చరిత్ర రుజువులు చూపించబోతున్నాము. అనగా ప్రత్యక్ష సాక్షులు రాసిన చరిత్రపరమైన రుజువులు మరియు ఆర్కియలాజికల్ రుజువులు చూపించబోతున్నాము. ఇక అంశంలోకి వెళదాం. పునరుద్ధానము అనే అంశానికి ముందు అసలు యేసుక్రీస్తు మరణము మరియు అంత్యక్రియలు, సమాధికి ఉన్న కట్టుదిట్టమైన భద్రత ఎంత గట్టిదో ఒకసారి చూద్దాం. ఆ తరువాత పునరుద్ధానాన్ని గురించి ప్రస్తావించుకుందాం. యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత అంత్యక్రియలు జరపడానికి ఇద్దరు ప్రముఖులు ముందుకు వచ్చారు. అరిమతాయి యోసేపు మరియు నికోదెము. ఈ ఇద్దరు కూడా దాదాపు నూట యాభై సేర్ల విలువైన సుగంధ ద్రవ్యాలు యేసుక్రీస్తు మృతదేహానికి పూసి ఒక క్రొత్త సమాధిలో పెట్టారు అని యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం నుండి మనము చదవవచ్చు. ఆయన సమాధి చేయబడిన పిమ్మట ప్రధాన యాజకులు మరియు పరిసయ్యులు పిలాతు దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు తాను మృతులలో నుండి తిరిగి లేస్తానని చెప్పుకున్నాడు గనక ఆయన శిష్యులు వచ్చి ఆయన మృతదేహాన్ని ఎత్తుకుపోయి తిరిగి లేచాడు అని ప్రచారం చేసే అవకాశం ఉంది కనుక సమాధికి అదనపు భద్రత కలిగించమని పిలాతుతో మనవి చేసుకుంటారు. అందుకు పిలాతు, ఆల్రెడీ కావలివారు ఉన్నారు, అయినప్పటికీ మీకు చేతనైనంత మటుకు సమాధిని భద్రం చేసుకోండి అని అన్నాడు. కనుక సమాధి దగ్గర మునుపు ఉన్న భద్రత కంటే ఎక్కువ అదనపు భద్రత ఉందని మనం అనుకోవచ్చు. ఇక్కడ రోమా సైనికులు మాత్రమే కాక యూదు సైనికులు కూడా ఉన్నారు అనుకోవడానికి కొన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి. ప్రధాన యాజకులు పిలాతు ద్వారా ప్రత్యేక అనుమతి పొందారు కనుక యూదు జాతికి చెందిన సైనికులు కూడా ఉండి ఉండవచ్చు.
అదే గనక నిజమైతే రోమా సైనికులు, యూదు సైనికులు కలిపి ఎక్కువ బందోబస్తు ఉండి ఉండవచ్చు. సమాధి దగ్గర ఉండే యూదు సైనిక కాపలాదారులు ఏమాత్రం నిద్రపోవడానికి వీల్లేదు. దేవాలయపు కాపలాదారులుగా ఉండే ఈ యూదు సైనికులు విధి నిర్వహణలో ఉన్నప్పుడు వీరి పనితీరును పరీక్షించడానికి కెప్టెన్గా ఉన్న సైన్యాధిపతి అప్పుడప్పుడు వస్తాడు. అతను వచ్చినప్పుడు ఏ సైనికుడినైనా నిద్రపోతున్నట్లు చూస్తే తక్షణమే అతని బట్టలతో ఉన్న పళంగా నిలువున సజీవ దహనం చేయడం జరుగుతుంది. విషయాన్ని The Temple, Its Ministry and Services అనే పుస్తకంలో ఆల్ఫ్రెడ్ ఎడషీమ్ అనే పరిశోధకుడు రాశాడు. సైనికులు అశ్రద్ధగా ఉంటే వారికి క్యాపిటల్ పనిష్మెంట్ పడుతుందని దీనిని బట్టి మనకు తెలుస్తోంది. ఈ క్రమంలో వారు దాదాపు ఇరవై మంది మనుష్యుల సహాయంతో దొర్లే పెద్ద రాయిని సమాధి ద్వారానికి అడ్డంగా పెట్టారు అని, దీని పేరు గొలెల్ అని The Resurrection Narratives and Modern Criticism అనే పుస్తకంలో థాబన్ థామస్ జేమ్స్ అనే రచయిత రాశాడు. ఆ బరువైన రాయి దొర్లింపబడిన పిమ్మట ఒక రోమన్ అధికారపు ముద్ర కూడా వేస్తారు. బంకమన్నుతో దీన్ని తయారు చేసి సైనికుల సమక్షంలోనే ఈ రోమన్ అధికారపు ముద్ర వేస్తారు అని Word Studies of the New Testament అనే పుస్తకం వాల్యూమ్ వన్లో మార్విన్ విన్స్టన్ అనే పరిశోధకుడు రాశాడు. బంకమట్టితో సమాధికి వేసే ముద్రను గూర్చి, దాని యొక్క ప్రత్యేక విధానము గూర్చి the Greek new testament అనే పరిశోధనా గ్రంథంలో టెక్స్చువల్ స్కాలర్ అయిన హెన్రీ ఆల్ఫోర్డ్ రాశాడు. అత్యంత నాణ్యత ప్రమాణాలతో కూడిన విధంగా సమాధిని భద్రం చేయడం అనేది మనము యేసుక్రీస్తు సమాధి విషయంలో మాత్రమే చూడొచ్చు అని British jurist, historian and anthropologist అయిన Sir Henry James Sumner Maine తాను రాసిన ఏన్షియంట్ లా అనే పుస్తకంలో రాశాడు. అంత మాత్రమే కాక ఏ నేరస్తుడు సిలువ వేయబడి మరణించినా కూడా ఇంత ఆందోళన, భయము ఎవ్వరికీ లేవు. కానీ యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత కూడా ప్రధాన యాజకుల్లో, పరిసయ్యుల్లో ఆయన గూర్చి భయము, ఆందోళన అలాగే ఉన్నాయి. అందుకే సమాధిని భద్రపరిచే విషయంలో అంత శ్రద్ధ తీసుకున్నారు అని ఎమిలే లే క్యామస్ అనే పరిశోధకుడు the life of Christ అనే తన పరిశోధన గ్రంథంలో రాశాడు. ఆయన శిష్యులు ఎక్కడ వచ్చి యేసుక్రీస్తుని ఎత్తుకుపోయి ఆయన తిరిగి లేచాడని ప్రచారం చేస్తారో అని సమాధికి కట్టుదిట్టమైన భద్రతా చర్యల మధ్య, కాపలాదారుల మధ్య ఆయన మృతదేహం సెక్యూర్ చేయబడింది అనేది మనం ఇంతవరకు చూశాము.
అప్పుడు ప్రభువు దూత పరలోకం నుండి దిగివచ్చి నరమాత్రుడెవడూ కూడా ముట్టుకోవడానికి సాహసించలేని సమాధి రాయిని పక్కకు దొర్లించడం జరిగింది. ఇది ఒక గొప్ప మహాభూకంపంతో జరిగిన అద్భుతమైన చర్య. అక్కడితో ప్రశాంతమైన వాతావరణంలో పెను తుఫాను సంభవించినట్లు యేసును వ్యతిరేకించిన శాస్త్రుల్లో పరిసయ్యుల్లో ఒక్కసారిగా అలజడి వాతావరణం మొదలైంది. కాపలాదారులైన సైనికులు జరిగిన పునరుత్థానాన్ని ప్రధాన యాజకులకు చెప్పారు. అయితే పునరుత్థానమును అడ్డగించే కుట్రలో భాగంగా ప్రధాన యాజకులు ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ అవి ఏమాత్రమూ నిలబడలేదు. ఆయన శిష్యులు వచ్చి మృతదేహాన్ని ఎత్తుకుపోయారు అని తప్పుడు ప్రచారం చేశారు. యేసుక్రీస్తు మృతదేహాన్నే గనుక ఆయన శిష్యులు ఎత్తుకుపోయిన విషయం వాస్తవమే అయితే ఆయనకు చుట్టబడిన సమాధి వస్త్రములతో సహా ఆయనను ఎత్తుకుపోతారే తప్ప వస్త్రాలను విడిచిపెట్టరు కదా. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు మృతదేహానికి చుట్టబడిన వస్త్రాలు జిగురు పదార్థాల మేళవింపుతో ఉన్న వస్త్రాలు అయినప్పటికీ యేసుక్రీస్తు సజీవునిగా తిరిగి లేచాక కూడా ఆయనకు చుట్టబడిన ఆ సమాధి వస్త్రాలు పద్ధతిగా మడత పెట్టబడి భద్రంగా ఉంచినట్లు యోహాను రాశాడు. ఇదెలా సాధ్యమవుతుంది? తలకు చుట్టబడిన వస్త్రము కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉండినట్లు యోహాను అతి స్పష్టంగా రాశాడు. అంటే యేసు మృతదేహాన్ని దొంగిలించే సమయంలో విందు భోజనానికి కూర్చున్నట్లు తాపీగా కూర్చొని ముడులు విప్పి ఆయన మృతదేహాన్ని ప్రత్యేకపరిచి మళ్ళీ ఆ ప్రేత వస్త్రాలను పద్ధతి ప్రకారం మడత పెట్టేంత ఎక్కువ సమయం శిష్యులు తీసుకుని ఉంటారు అని మనం అనుకోలేము. మరి ఆ వస్త్రాలు చెల్లాచెదరుగా పడి ఉండకుండా పద్ధతిగా మడత పెట్టబడి ఉండడానికి గల ఒకే ఒక కారణం ఏమిటంటే యేసుక్రీస్తు మృతులలో నుండి ఉన్న పలంగా సజీవునిగా తిరిగి లేవడమే. అర్థమైందా? అతని కట్లను విప్పండి అని లాజరు విషయంలో యేసు చెప్పడం మనము చూస్తాము. కానీ యేసుక్రీస్తు తన కట్లను తెంపుకోలేని నిస్సహాయుడు కాడు. పాపపు సంకెళ్లనే తెంచడానికి వచ్చిన ఆయనకు తన మృతవస్త్రాలు విప్పుకోవడం పెద్ద లెక్క కాదుగా. ముందుగా శవాలకు బోలమును పూసిన పిమ్మట మృతవస్త్రములను చుట్టబడుతుంది. పైగా ఆ బోలము ఒక రకమైన జిగురు పదార్థము కనుక శవానికి చుట్టిన పిమ్మట ఆ వస్త్రము శవానికి అంటుకుపోతుంది. శవము నుండి వేరు చేయడానికి సులువుగా విప్పడానికి వీలు పడదు అని A Dictionary of Christ and Gospels అనే గ్రంథంలో హ్యాస్టింగ్స్ జేమ్స్ అనే పరిశోధకుడు రాశాడు.
ఒకవేళ శిష్యులు దొంగతనంగా యేసుక్రీస్తు మృతదేహాన్ని ఎత్తుకుపోయినట్లయితే చుట్టబడిన వస్త్రములతో హడావుడిగా కంగారుగా ఎత్తుకొని పోతారే తప్ప మృత వస్త్రాలను విప్పి మళ్ళీ అక్కడ మడతపెట్టి విడిచిపెట్టి వెళ్ళరు. కనుక యేసు శిష్యులు ఆయన మృతదేహాన్ని ఎత్తుకెళ్లలేదని తేలిపోయింది. సమాధిలో పెట్టబడిన మృతదేహం కనపడకుండా పోవడం, సమాధి ఖాళీ అవ్వడం లాంటి విషయాలు ప్రకృతి సంబంధమైన ఆలోచనలతో వివరించి చెప్పజాలము అని ప్రఖ్యాతిగాంచిన విమర్శకుడు వెలుసన్ అన్నాడు. A Dictionary of Christ and the Gospels రుజువుగా పెట్టాము, మీరు చూడొచ్చు. యేసుక్రీస్తు మరణం నుండి తిరిగి లేవలేదు అని వాదించే వారికి ఖాళీ సమాధి చావు దెబ్బ కొట్టింది. The resurrection of Christ అనే పుస్తకంలో రెవరెండ్ ఎర్నెస్ట్ ఎఫ్ కెవాన్ అన్నారు. ప్రధాన యాజకులు సైనికులకు లంచమిచ్చి అబద్ధ ప్రచారం చెయ్యమని చెబుతూ దోషపూరితమైన ఒప్పందం చేసుకోవడం ద్వారా ఖాళీ సమాధికి వారు సమర్థవంతమైన జవాబు చెప్పుకోలేని ధర్మ సంకటంలో పడ్డారని అర్థమవుతోంది. ఈ విషయాన్ని Dictionary of the Apostolic Church అనే క్లాసిక్ డిక్షనరీలో జేమ్స్ హ్యాస్టింగ్స్ రాశారు. యేసుక్రీస్తు శరీరరీతిగా వచ్చాడని ఎవడు అంగీకరించడో, చనిపోయి తిరిగి లేచాడని ఎవడు అంగీకరించడో వాడు సైతానుకు పుట్టిన మొదటి కుమారుడు అని మొదటి శతాబ్దానికి చెందిన చర్చ్ ఫాదర్ అయిన క్లెమెంట్ వర్ణించాడు. అలాగే పాలికార్ప్, ఇగ్నేషియస్ కూడా పునరుద్ధానాన్ని గట్టిగా విశ్వసించారు. యేసుక్రీస్తు పునరుద్ధానం అయ్యాడని, మృతులలో నుండి ప్రథమ ఫలంగా ఆయన లేపబడ్డాడని కొరింథీ సంఘానికి రాసిన లేఖల్లో క్లెమెంట్ పేర్కొన్నాడు. యేసు మృతుల్లో నుండి లేచిన పిమ్మట తన సొంత సహోదరుడైన యాకోబుకు కనపడ్డాడని పౌలు చెబుతాడు. అంటే తన ఇంటి వారి సోదరుల్లో ఆయనపై నమ్మకం ఉంచలేదు కనుక వారికి తనపై విశ్వాసం కలిగించడానికి సజీవుడయ్యాక తన సోదరుడైన యాకోబుకు ఆయన కనపడ్డాడు. ఈ విషయాన్ని పౌలు కొరింథీ పత్రికల్లో రాశాడు. అంత మాత్రమే కాక యేసు మరణం నుండి తిరిగి లేచాక తన పన్నెండు మంది శిష్యులకు మాత్రమే కాక దాదాపు ఐదు వందల మంది కంటే ఎక్కువ మందికి కనపడ్డాడని కూడా పౌలు రాశాడు. యేసు పునరుద్ధానమయ్యాక దాదాపు అతి తక్కువ సమయంలోపే ఈ కొరింథీ పత్రికలను రాసినట్లు బైబిల్ స్కాలర్స్ అంగీకరిస్తున్నారు. The Risen Jesus and Future Hope అనే పరిశోధన గ్రంథంలో గ్యారీ హెబెర్మాస్ రాశారు. అంత మాత్రమే కాక మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను అని పేతురు రాశాడు. ఇతడు కూడా యేసు పునరుద్ధానానికి ప్రత్యక్ష సాక్షి. అపోస్తుల కార్యములు లూకా రాశాడు. ఇందులో లూకా పునరుద్ధానాన్ని గూర్చి గట్టిగా నొక్కి చెప్పాడు. పేతురు మరియు యోహాను యేసు పునరుద్ధానము గూర్చి గట్టిగా మాట్లాడుతున్నప్పుడు దాన్ని వ్యతిరేకించిన వారు పేతురు మరియు యోహాను మాటలను తప్పు అని గట్టిగా ఖండించలేకపోయారు. యేసు తిరిగి లేవలేదు అని తగిన రుజువులు వారు చూపించలేకపోయారు. పైగా ఈ ఇద్దరు శిష్యులు మాట్లాడుతున్న మాటలను బట్టి అక్కడ ఉన్న యాజకులు గాని సద్దుకయులు గాని కలవరపడ్డారే తప్ప వీరు చెప్పేవి అబద్ధాలు అని గట్టిగా చెప్పలేకపోయారు. ఎందుకంటే పునరుద్ధానము ఒక కట్టుకథ అని నిరూపించడానికి వారి దగ్గర ఎలాంటి రుజువులు లేవు. అపోస్తుల కార్యములు మూడు మరియు నాలుగు అధ్యాయాలు చదవండి. లూకా రాసిన రచనలను ఒట్టి బూటకమని, అసలు యేసుక్రీస్తు పునరుద్ధానము జరగలేదని నిరూపించడానికి విలియం రామ్సే అనే ఒక నాస్తికుడైన ఆర్కియాలజిస్ట్ దాదాపు ముప్పై సంవత్సరాలు సమయాన్ని ఖర్చు పెట్టాడని జాష్ మెక్డావల్స్ తన పుస్తకంలో రాశాడు. అంత మాత్రమే కాక తన సుదీర్ఘ పరిశోధనలో లూకా నమ్మదగిన చరిత్రకారుడని, యేసు పునరుద్ధానము వాస్తవమేనని అంగీకరించక తప్పలేదు అని కూడా రామ్సే గురించి జాష్ మెక్డావల్స్ గారు రాశారు. అయితే బిఆర్డి టిఎన్టి అనే ఈ రెఫరెన్స్ షార్ట్ ఫామ్లో ఉన్న కారణంగా ఈ రెఫరెన్స్ పట్టుకోవడానికి మేము దాదాపు రామ్సే గారి పుస్తకాలు అన్నీ పరిశీలించాము. చివరికి మాకు ఈ reference the bearing of recent discovery on the trustworthiness of New Testament అనే పుస్తకం పూట రెండు వందల ఇరవై రెండులో మాకు కనబడింది. ఇక్కడ రుజువులు పెట్టాము చూడండి. దీనిని బట్టి యేసుక్రీస్తు పునరుద్ధానము ఎవరు కాదనలేని వాస్తవము అని లూకా చెప్పింది తిరుగులేని సత్యమని విలియం రామ్సే అనే నాస్తికుడు తన ముప్పై ఏళ్ల ఫలితంలో నిగ్గు తేల్చుతూ నిరూపించాడు. లూకా రచనల్లో ప్రస్తావించిన పునరుద్ధానము అంత పెద్ద డ్రామా అని, ఇది ఎంతమాత్రమూ వాస్తవం కాదని నిరూపించడానికి రామ్సే ఒక నాస్తికుడు చాలా ఏళ్లపాటు పరిశోధన చేసి చివరికి లూకా రాసింది నిజమని, యేసు పునరుద్ధానము వాస్తవమని చెప్పిన ఈ విషయాన్ని గొప్ప న్యూ టెస్టమెంట్ స్కాలర్ అయిన ఎఫ్ఎఫ్ బ్రూస్ కూడా రాశారు. Are the New Testament documents reliable అనే పుస్తకం ఇక్కడ రుజువుగా పెట్టాము, మీరు చూడొచ్చు.
ఈబీ శాండర్స్ అనే వ్యక్తి న్యూ టెస్టమెంట్ క్రిటిక్, చివరికి ఈయన కూడా మరణించిన పిమ్మట యేసు తన శిష్యులకు ప్రత్యక్షమయ్యాడు అని అంగీకరించాడు. ప్రకృతికి అతీతంగా పునరుద్ధానం జరిగింది అని శాండర్స్ అంగీకరించాడు. కేవలం క్రైస్తవులే కాకుండా నిజాయితీతో చరిత్రను పరిశీలించిన మేధావులు కూడా యేసుక్రీస్తు పునరుద్ధానము పొందాడు అని నమ్ముతున్నారనేది దీనిని బట్టి మనకి అర్థమవుతోంది. యేసు మృతదేహము ఆయనను వ్యతిరేకించిన యూదులకు లభించినట్లయితే దాన్ని ప్రజలకు చూపించి ఆయన మెస్సియా కాడని చెప్పి, తాను చెప్పినట్లు మృతులలో నుండి తిరిగి లేవలేదని చెప్పి, ఆయన మృతదేహాన్ని ప్రజలందరికీ బహిరంగంగా చూపించి ప్రజల్లో ఆయనకున్న ప్రఖ్యాతిని మంటగలిపేవారు. అప్పుడు అసలు క్రైస్తవ్యం పుట్టేదే కాదు అని Professor Clement R Faragher's The Case for Miracles అనే గ్రంథంలో రాశారు. యేసు తాను మృతుల నుండి తిరిగి లేచిన పిమ్మట పేతురుకు, తక్కిన శిష్యులకు కనపడడం చరిత్రపరంగా వాస్తవమే అనే విషయాన్ని ఎథియిస్టిక్ న్యూ టెస్టమెంట్ స్కాలర్ అయిన గెర్ట్ లూడ్మెన్ అన్నాడని గ్యారీ హెబర్మాస్ మరియు మైకేల్ లికోనా అంటున్నారు. ఇప్పుడు ఈ పాయింట్ గెర్ట్ లూడ్మెన్ ఏ పుస్తకంలో రాశాడో మనం చూద్దాం. ఇక్కడ చూడండి, What Really Happened to Jesus అనే పుస్తకంలో మీరు చూస్తున్నారు కదా, ఇదే గెర్ట్ లూడ్మ్యాన్ రాసిన పుస్తకం. ఇందులోనే ఆయన చెప్పిన పాయింట్ హెబర్మాస్ మరియు లికోనా ఈ ఇద్దరు కోట్ చేశారు. గిల్బర్ట్ వెస్ట్ మరియు లార్డ్ లిటిల్టన్ అనే ఇద్దరు గొప్ప పరిశోధకులు గురించి మీకు తెలుసా? దాదాపు రెండు వేల ఏళ్ల నుండి ప్రపంచం గొప్ప చీకటిలో ఉందని, యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు అనే చీకటిలో నుండి, మోసములో నుండి ప్రజలను బయటకు తీసుకురావాలని కంకణం కట్టుకున్నారు. యేసు సిలువలో చనిపోలేదని, అసలు ఆ మాటకొస్తే ఆయన చరిత్ర పురుషుడే కాడని నిరూపించడానికి గిల్బర్ట్ వెస్ట్ పరిశోధన ప్రారంభించాడు. అలాగే పౌలు క్రైస్తవుడిగా అవ్వలేదని, యేసు గూర్చి పౌలు చెప్పిందంతా వట్టి నాటకమని లార్డ్ లిటిల్టన్ పరిశోధన ప్రారంభించాడు. అలా ఇద్దరు కూడా కొన్నేళ్ల పాటు ఎన్నో కీలకమైన అంశాలపై పరిశోధన చేసి చివరికి వారి పరిశోధనల్లో వెలుగు చూసిన వాస్తవాలను బట్టి క్రైస్తవులుగా మారిపోయారు. యేసు పునరుద్ధానం వట్టి నాటకమని నిరూపించడానికి చేసిన ప్రయత్నంలో పునరుద్ధానం వాస్తవం అని గిల్బర్ట్ వెస్ట్ నిరూపించాడు. పౌలు క్రైస్తవునిగా మారలేదని, యేసు గూర్చి పౌలు చెప్పిన వాస్తవాలు అబద్ధం అని నిరూపించడానికి చేసిన ప్రయత్నంలో లార్డ్ లిటిల్టన్ వాస్తవాలను పరిశీలించి పౌలు రాసిన పుస్తకాలు, యేసు గూర్చి అతడు ఇచ్చిన సమాచారం అంతా కూడా తిరుగులేని వాస్తవం అని నిరూపించాడు.
ఈ ఇద్దరు కూడా ప్రజలను అబద్ధములో నుండి బయటకు తీసుకురావాలని చేసిన ప్రయత్నంలో తాము పెద్ద అబద్ధంలో ఉన్నామని తెలుసుకొని యేసుక్రీస్తు చరిత్ర పురుషుడని, ఆయన చనిపోయి తిరిగి లేచాడని చెప్పడానికి అంతకంటే ముందు ఉన్న రుజువుల కంటే మరికొన్ని అదనపు రుజువులు తమ పరిశోధనల ద్వారా చూపించగలిగారు. క్రైస్తవ్యానికి మరింత గట్టి రుజువులు చూపించగలిగారు. వారు ఇద్దరు కూడా రాసిన రెండు పుస్తకాలు ఇక్కడ రుజువులుగా పెట్టాము, చూడండి. యేసుక్రీస్తు తిరిగి లేవకపోయినట్లయితే ఆయన శిష్యులు అంత ధైర్యంగా చావుకు ఎదురుగా వెళ్ళేవారు కారు. పునరుద్ధానపు శక్తే వారిని మృత్యువుకు ఎదురుగా నడిపించింది. మరణమైనా కూడా క్రీస్తును వ్యతిరేకించని గొప్ప ధైర్యాన్ని వారికి పునరుద్ధానమే ఇచ్చింది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. యేసుక్రీస్తు శిష్యులు ఆయన కోసం ఎలాంటి మరణాలను ఎదుర్కొన్నారో The Fate of the Apostles, Examining the Martyrdom Account of the Closet Follower of Jesus, the book by Sean McDowell అనే పుస్తకాన్ని మీరు చదువుకోండి. ఒకవేళ ఈ పుస్తకం మీకు కావాలంటే మా నంబర్కి కాల్ చేయండి. ఈ పుస్తకాన్ని మీకు పంపే ప్రయత్నం చేస్తాము. ఇంతకుముందు క్రైస్తవేతరులకు యేసుక్రీస్తు గూర్చి పలు అనుమానాలు ఉండేవి. అవి రాను రాను నివృత్తి అవుతూ వచ్చాయి. ఒకప్పుడు అసలు యేసుక్రీస్తు చరిత్ర పురుషుడు కాడు అని అనేవారు. కానీ ప్రస్తుత కాలంలో లభిస్తున్న తిరుగులేని రుజువులను బట్టి యేసుక్రీస్తు చరిత్ర పురుషుడే అని అంగీకరించక తప్పడం లేదు. యేసుక్రీస్తు అనే పేరుతో చాలామంది జీవించేవారు కనుక అందులో ఒక వ్యక్తి యేసు అయి ఉండవచ్చు అని నిన్న మొన్నటి వరకు అనేవారు. కానీ ప్రస్తుతం లభించిన ఆధారాలను బట్టి సిలువ వేయబడిన యేసు ఉన్నాడు అని కూడా నమ్మక తప్పడం లేదు. యేసు తిరిగి లేచాడు అనే వాదన ఒక అభూత కల్పన అని, దీన్ని కొంతమంది కావాలని కల్పించారని కొందరు కొట్టిపారేస్తున్నారు. కానీ ప్రస్తుతం లభిస్తున్న సమర్థనీయమైన రుజువులను బట్టి ఇంతకు ముందు అనామతుగా తిరస్కరిస్తున్నంత ఈజీగా ఇప్పుడు పునరుద్ధానాన్ని తిరస్కరించలేకపోతున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మా దగ్గర ఉన్న రుజువుల్లో కేవలం కొన్ని మాత్రమే ఇక్కడ చూపించాము. ఇంకా చాలా ఉన్నాయి. మరో వీడియోలో మరికొన్ని రుజువులు మేము చూపిస్తాము. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Thank you so much for watching.